మేడం న్యూట్రిషన్
చెప్పారు.
ఉన్నాను. అతి ముఖ్యంగా నేను మన ఫీల్డ్ వర్కర్స్ ఎవరైతే ఉంటారో, ఆ, ఒకసారి లేవండి అమ్మా మీరు. ధన్యవాదాలు తెలుపుకుంటున్నానమ్మా మిమ్మల్ని. మీరు మీ డైలీ కూడా మీ సహకారంతో నేను ప్రోగ్రాము చాలా వరకు ముందుకు నడిపించుకోగలుగుతున్నానందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఆ, మీ కోఆపరేషన్ నాకు ఎప్పుడూ ఉండాలని, ఇంప్రూవ్మెంట్ అనేది తేడానికి ఆ, అవుతుంది అన్నందుకు ఆ, మన సహకారం, మీ సహకారం ఎప్పుడు కూడా ఇయర్ ఇంకా ఆ, మంచి ఉత్సాహంతో ఏ ఒక్క పేషెంట్ కూడా, no one person should be left out, no single person should be left out. అది మన మనం అడాప్ట్ చేసుకొని, మన సొంత మనిషిగా అడాప్ట్ చేసుకొని, ఏ ఒక్కరిని వదిలేకుండా, మేము ఎంతో చెప్పాము, అయినా సరే వారు మాట వినట్లేదు. ఏంటంటే యాక్సెప్టెన్స్. లైఫ్లో నాకే ఎందుకు ఇలా జరిగింది అని బాధపడకుండా, నిస్పృహ చెందకుండా, డీలా పడిపోయి ఇంకెందుకులే, అంతా అయిపోయింది, ఏం చేసినా ఇంక ఇంతే నా సంగతి అని నిరాశకి వెళ్ళిపోకుండా, ఇలాంటప్పుడే మనమేంటో ప్రూవ్ చేసుకునే మనోధైర్యాన్ని మనం కలిగించుకొని ముందుకెళ్ళాలమ్మా. ఇవే- ప్రతి ఒక్క డోరు క్లోజ్ అయిపోయినప్పుడే మనలో నిజమైన ధైర్యం మనకి కనబడుతుంది. ఆ మనోధైర్యాన్ని మీరు గుర్తించి, అంటే ప్రతి వాళ్ళలోనూ ఉంటుంది, దాన్ని మీరు గుర్తించడమే లేటు. ఓకే, గుర్తించండి. దేవుడు అందరికీ కూడా ఒకేలాగా ధైర్యాన్ని అనేది District Leprosy, T B and AIDS Control ఆఫీసర్గా ఈస్ట్ గోదావరిలో వర్క్ చేస్తున్నానండి. మరి ఈ రోజు C A K S M Vihaan two point O వారు మరి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఈ ఆ- వీరి ఆధ్వర్యంలో యాక్చువల్గా మన జిల్లాలో ఉన్న పాజిటివ్ పీపుల్ అందరికీ కూడా, హెచ్ఐవి పాజిటివ్ పీపుల్ అందరికీ కూడా ట్రీట్మెంట్లోకి తీసుకురావడానికి ఈ సంస్థ మరి పనిచేస్తోంది నిరంతరం. వీరు ఆ, ఏ ఒక్క పేషెంట్ని కూడా వదులుకోకుండా, ఫీల్డ్లో లాస్ట్ టు ఫాలో అప్ అనే వారు లేకోకుండా వెతికి వెతికి ఫీల్డ్ లెవెల్లో వాళ్ళని మోటివేట్ చేసి, అడ్రస్లు లేని వాళ్ళకి అడ్రస్లు ట్రేస్ చేసి మరి ఆ ట్రీట్మెంట్లోకి తీసుకురావడంలో వీరి సహకారం ఎంతైనా ఉందని నేను తెలియజేస్తున్నాను. మరి ఈ సంస్థ ఆధ్వర్యంలో ఈ రోజు మరి వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా న్యూట్రిషన్, అంటే ఆ, మనకు ఆ, మంచి ట్రీట్మెంట్తో పాటు న్యూట్రిషన్ కూడా చాలా ఆవశ్యకత ఉంది కాబట్టి వీరు ఈ రోజు ఇక్కడ ఆ, సభని ఏర్పాటు చేసి, న్యూట్రిషన్ సపోర్ట్ కోసము ఇక్కడ పిలిచి, వారికి అవగాహన కార్యక్రమంతో పాటు మరి భోజనాలతో పాటు న్యూట్రిషన్ కిట్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. మరి thank you అండి.
నా పేరు కృపారావు. కోనసీమ సేవా మండలి ఎన్జిఓ ఫౌండర్ అండి. గత పదకొండు సంవత్సరాలుగా రాజమండ్రి రాజమండ్రి జిల్లాలో, అంటే ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉండేటువంటి ఇరవై మండలాలు ఏవైతే ఉన్నాయో ఆ మండలాల్లో ఉండేటువంటి హెచ్ఐవి పేషెంట్స్కి మేము వాళ్ళని ఐడెంటిఫై చేసి ఏఆర్టీ సెంటర్కి తీసుకొచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించడం, టెస్టులు చేయించడం, వాళ్ళకి మెడిసిన్ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇప్పించడం, ఈ విధమైనటువంటి కార్యక్రమం చేస్తూనే కాకుండా వాళ్ళు ఆర్థికంగా ఉండేటువంటి వారికి ఫుడ్ లేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి న్యూట్రిషన్ ప్రొవైడ్ చేసి వారికి ఇప్పించడం జరుగుతుందండి. వాళ్ళందరూ కూడా చాలా పేదవాళ్ళు కాబట్టి వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ అయితే ఇప్పించగలుగుతున్నాం, కానీ వాళ్ళు తినడానికి అయితే ఫుడ్ అయితే లేదు. వాళ్ళకి ఏదో విధంగా అంటే మొబిలైజేషన్ చేసి వాళ్ళకి పట్టుకొచ్చి మేము ఇవ్వడం జరుగుతుందండి. వాళ్ళందరూ కూడా చాలామంది పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. పదివేల మంది చిల్లర ఎక్కువ మంది పేషెంట్స్ మా దగ్గర రిజిస్టర్ అయి ఉన్నారు. మా ఆఫీస్ నారాయణపురంలో ఉందండి. మా దగ్గర ఇరవై మంది స్టాఫ్ నిత్యము వీళ్ళ సేవా కార్యక్రమంలోనే ఉంటున్నారు. ఎవరైనా ఒక పేషెంట్ పాజిటివ్ అని తెలిస్తే వాళ్ళ ఫ్యామిలీ అందరినీ కూడా తీసుకెళ్ళి వాళ్ళకి టెస్ట్ చేయించేటటువంటి కార్యక్రమం కూడా మేము చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మాకు అన్ని విధాల సహకరించడానికి ఏటీడిఎల్ఓ మేడం వసుంధర గారు, అలాగే ఏఆర్టీ మెడికల్ ఆఫీసర్స్ కిరణ్ గారు మాకు సహకారం అందిస్తున్నారు. ఇంకాను రానున్న రోజుల్లో అనేక మందికి, అంటే ఎక్కువ మంది పేషెంట్ ఉండాలని కాదు కానండి, రానున్న రోజుల్లో ఇటువంటి పేషెంట్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి ఎక్కువ న్యూట్రిషన్ ఇచ్చి వాళ్ళ యొక్క సేవా కార్యక్రమాలకి చేయడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. World AIDS day సందర్భంగా ఈరోజు మరి మూడు వందల మంది హెచ్ఐవి పేషెంట్లకి మేము పిల్లలకి పెద్దలకి కలిపి మూడు వందల మందికి న్యూట్రిషన్ ఇవ్వడం జరుగుతుందండి.
నా పేరు రాధిక. నేను లెప్రా సొసైటీలో స్టేట్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. లెప్రా అనేది ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. మేము గ్లోబల్ గ్రాంట్ ప్రాజెక్ట్లో జీసీ సెవెన్ రౌండ్లో హెచ్ఐవి ఎయిడ్స్ మీద ఈ C S C two point O project అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ముఖ్యంగా ఇందులో మేము చూసేది, ఎవరైతే గవర్నమెంట్ ఏఆర్టీ సెంటర్స్లో మందులు తీసుకుంటూ మధ్యలో మానేశారో అలాంటి వాళ్ళని ఈ కేఎస్ఎం ద్వారా అక్కడ ఉన్న అవుట్ రీచ్ వర్కర్స్ తిరిగి వాళ్ళని మెడిసిన్ తీసుకునేలాగా, ఏఆర్టీలో వచ్చేలాగా మేము ఫెసిలిటేట్ చేస్తామండి. అదేవిధంగా తల్లి నుండి బిడ్డకు హెచ్ఐవి సోకకుండా ఉండడానికి గర్భిణీ స్త్రీ నుంచి అదేవిధంగా బిడ్డ పద్దెనిమిది నెలలు వచ్చేదాకా వాళ్ళకి రెగ్యులర్గా ఫీల్డ్లో హోమ్ విజిట్స్ చేయిస్తూ, వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వైరల్ లోడ్ టెస్టింగ్స్ చేసుకుంటూ తల్లి నుండి బిడ్డకి రాకుండా అనేటటువంటి ఒక వినూత్న కార్యక్రమంలో కూడా కేఎస్ఎం మరియు లెప్రా భాగస్వాములు అయ్యారు ఆంధ్రప్రదేశ్ state AIDS control society ద్వారా, అదేవిధంగా District AIDS Prevention and Control Unit ద్వారా. దీని మొత్తానికి ఒకటే నినాదం ఏంటి అంటే, గవర్నమెంట్ స్థాయిలో మందులు ఉచితంగా ఇస్తున్నారు, సో కమ్యూనిటీ లెవెల్లో ఈ దీనిపైన అవగాహన కలిగించి మేము ఒక వారధిగా ఉండి కమ్యూనిటీకి, అదేవిధంగా గవర్నమెంట్కి మధ్య ఎవరైతే అవసరత ఉన్న పిఎల్హెచ్ఐవి ఉన్నారో వారందరికీ మందులు అందించే విధంగా మా సంస్థలు పనిచేస్తున్నాయి. కేవలం ఆరోగ్యపరంగానే కాదు, దాతల సహాయ సహకారంతో వారికి న్యూట్రిషన్, పౌష్టికాహారం అందచేయడం, అదేవిధంగా వారికి ఆ, ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో వివిధ సంస్థలతో మేము కూడా భాగస్వాములు అవుతున్నాము. అదా అదేవిధంగా ఎస్ఈఆర్ లోన్స్ అని చెప్పి లైవ్లీహుడ్స్లో చిన్న చిన్న షాపులు ఆ, అలాంటివి హెచ్ఐవి ఉన్న వారికి ఆ, ప్రోత్సాహకంగా వాళ్ళకి లోన్స్ కూడా ఇచ్చి రుణాలను ఇప్పించి ఆ, తిరిగి వాళ్ళ యొక్క ఆ, జీవన ప్రమాణ స్థాయిని పెంచడానికి మా సంస్థలన్నీ పనిచేస్తున్నాయి. దీనికి ప్రభుత్వానికి అలాగే స్వచ్ఛంద సంస్థలు, దాతలు అందరూ కలిసికట్టుగా పనిచేసినప్పుడు ఈ హెచ్ఐవి నిర్మూలనలో భాగంగా అందరి సహాయ సహకారాలు ఉండి ఆంధ్రప్రదేశ్ ఒక ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్గా ఆ, నిర్మితం అవుతుందని మేమందరం భావిస్తున్నాం. Thank you.